10 ఏళ్ల క్రితం వచ్చిన గీతాంజలి ఎంత బ్లాక్ బస్టర్ హిట్ మనందరికీ తెలిసిందే. అయితే దాని సీక్వెల్ కోసం అందరూ ఎంతగానో వెయిట్ చేస్తున్నారు. ఆ టైం కూడా వచ్చేసింది. ఏప్రిల్ 11న గీతాంజలి మళ్ళీ మళ్ళీ పలకరించబోతుంది. ఎంత ఎంటర్టైన్ చేయబోతుంది, ఎంత భయపడిపోతుంది అనేది టీజర్ ట్రైలర్స్ చూస్తే అర్థమైంది. సో ఎంటైర్ టీమ్ నాతో ఉన్నారు. మరి ఈ సినిమా ఎలా వచ్చింది, ఎలా ఎంటర్టైన్ చేయబోతుంది అనేది వాళ్ళ మాటల్లో తెలుసుకుందాం. సో మన అమ్మాయి అంజలి ఉంది, అలాగే శ్రీనివాస్ రెడ్డి గారు, one of my favourite comedian, and Kona Venkat గారు. అండ్ ఆయన గురించి చెప్తూ ఉంటే ఇంటర్వ్యూ టైం అయిపోతుంది. లిస్ట్ the block buster hits, ఆయన స్క్రీన్ రైటింగ్ గారి నుంచి. అలాగే మొదటి సినిమా శివ గారు, డైరెక్టర్ కూడా నాతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. Hi Anjali.
Hi.
So we're very happy. మన అమ్మాయి ఒక 50 సినిమాలు సెట్ చేసింది అని అంటే అది మామూలు విషయం కాదు.
Thank you, thank you so much.
So how do you feel? నిజంగా అంటే it's a big achievement in the industry, ఆ పాయింట్ వరకు రావడం, తీసుకురావడం, and getting female centric films అన్ని మీ చుట్టూ రావడం, ఇవన్నిటిని కూడా how do you feel, how do you define this journey?
I feel very happy and proud of myself for standing here. And long journey యాక్చువల్గా 18 years and 50 movies అనేది నేను వెనక్కి తిరిగి చూస్తే ఇప్పుడే నాకు కొంచెం అమ్మ అన్నట్టు కొంచెం టైర్డ్గా ఉంది.
Yeah,
So and thanks to all my producers, directors and నాకు ఈచ్ అండ్ ఎవ్రీ స్టెప్లో ఎవరో ఒకళ్ళ సపోర్ట్ ఉంటూనే ఉంటుంది, రైటింగ్ సైడ్ నుంచో, ప్రొడక్షన్ సైడ్ నుంచో, డైరెక్షన్ సైడ్ నుంచో. సో because అది ఒక ప్యాకేజ్గా పట్టుకొచ్చి మన దగ్గర ఇచ్చినప్పుడు మనం దాన్ని ఎన్హాన్స్ చేసి యాక్టర్గా మనం ఏం చేయగలమో చేయగలం. సో it's ఒక హ్యాపీ ఫీల్ అది.
happy feel. And అంటే ఒకప్పటి కాలంలో ఉన్న యాక్టర్స్కి వాళ్ళకి మేము ఎన్ని సినిమాలు చేసుకున్నాం అనేది చెప్పుకోవడానికి ఉండేది, కానీ బట్ ఇప్పుడు వస్తున్న వాళ్ళకి ఒక 5-10 వరకు రీచ్ అవగానే అది అయిపోతుంది. సో that's not simple అంత ఈజీగా. దట్టు మళ్ళీ గీతాంజలి లాంటి బ్లాక్ బస్టర్ కి సీక్వెల్ తో ఒక మైల్ స్టోన్ ఫిల్మ్ అని అనుకోవచ్చా?
అవును, గీతాంజలి నా ఫస్ట్ హీరోయిన్ సెంట్రిక్ అండ్ గీతాంజలి మళ్ళీ వచ్చింది నా 50th movie. So and గీతాంజలి నేను పర్సనల్ గా మనం కొన్ని స్క్రిప్ట్స్ ఇష్టపడి చేస్తూ ఉంటాం.
Yes,
and గీతాంజలి పార్ట్ 1 నాకు అలాగే నా కెరీర్ లో నేను ఇష్టపడి చేసిన వన్ ఆఫ్ the movies లో ఒకటి.
ఓకే,
అండ్ గీతాంజలి మళ్ళీ వచ్చింది, మళ్ళీ సీక్వెల్ వస్తున్నప్పుడు the most happiest person to be in the project and do it.
yes, we all feel same. అదే విధంగా ఎట్లుంటుంది, ఎందుకంటే ఆ టైంలో అది ఎంత పెద్ద హిట్. ఎట్లా శ్రీనివాస్ రెడ్డి గారు కూడా ఒకేసారి హీరో అయిపోయారు ఆ సినిమాతో. అక్కడ డైరెక్టర్ గా తిరిగారు, కానీ నేను డైరెక్టర్ అవుతానని ఆయన సినిమా హీరో అయిపోయారు ఆ సినిమాతో కదండి.
అవును, 10 years back.
Yeah, కాదండి, ఇప్పటికైనా డైరెక్షన్ అయిపోయిందండి ఈ సినిమాతో డైరెక్షన్ ఆశ తీరిందా మీకు?
దాంతో తీరిందిగా.
లేదు, మీరే దాంతోనే లాస్ట్ డైరెక్టర్ అవుతాను. దాని తర్వాత సక్సెస్ అయ్యి దాని తర్వాత మళ్ళీ ఒక సినిమా కూడా హిట్ లేకుండా బాధల్లో ఉన్నప్పుడు ఈ గీతాంజలి అనే సినిమా అవకాశం వస్తుంది ఈ సినిమాలో, దాని కంటిన్యూషన్ అనమాట.
ఓకే
ఆ తర్వాత అంజలి ఎక్కడికి వెళ్ళింది, మేము ఎక్కడ ఉన్నాము, దాని తర్వాత ఏం జరిగింది అనేది కథ సీక్వెల్లో.
ఓకే,
దీంతో డైరెక్టర్ అయ్యాను, మంచి అవకాశం వస్తుంది, అవకాశాలు లేని టైంలో మంచి అవకాశం వస్తుంది. అప్పుడు ఎలాంటి ఇబ్బందులు పడ్డాం అనేది గీతాంజలి మళ్ళీ వచ్చింది. దాని వెనకాల బ్యాక్ స్టోరీకి చాలా ఉన్నాయి చెప్పకూడదు గీతాంజలి గురించి.
చాలా ఉన్నాయి చెప్పకూడదు. ఓకే,
అన్నీ ఓకే విన్నారు, అంతా ఓకే. ఇప్పుడు
ఓ అలా వెళ్తే ఇలా ఇది వచ్చిందా?
నువ్వు గీతాంజలి గీతాంజలి ఏంటి బాబాయ్, ఎంత పెద్ద సినిమా, మళ్ళీ అంత బ్లాక్ బస్టర్ సినిమా, దాన్ని ఇప్పుడు సీక్వెల్ నువ్వు డైరెక్ట్ చేయాలంటే ఫస్ట్ నేను నమ్మలేదు, టు బి ఆనెస్ట్ నేను నమ్మలేదు.
జోక్ చేశారండి
చూసా ఇప్పుడు చెప్తున్నాడు.
అది నమ్మలేదంట ఆ విషయం.
అంటే సార్ మామూలుగా ఎప్పటి నుంచో చెప్తున్నారు, కానీ సార్ అన్నది ఏంటంటే డెఫినెట్గా డైరెక్టర్ అవుతావు, ఓకే నువ్వు చెయ్యాలి డైరెక్షన్ అని అన్నారు.
ఏదో.
ఇప్పుడు కాదు, చాలా ఏళ్ళ కిందటే అన్నారు.
ఓకే,
అది ఎప్పుడు రాలేదు. సో అక్కడి నుంచే సీడ్. సో అలా అనుకుంటూ ఇది నువ్వు చేయాలనేసరికి ఏంటి మామూలు క్యాజువల్గా చెప్పారా ఏంటి, నెక్స్ట్ టైం కలిసినప్పుడు చెప్పారు, నువ్వు రేపు రా ఆఫీస్కి కథ వినాలి అంటే, ఓహో సీరియస్
ఈయన గట్టిగా మనకి ప్లాన్ చేశారు, ఫిక్స్ చేశారు, టార్గెట్ అనుకుని ఉంటారు.
ఫిక్స్ అయిపోయారు సారు అని. సో yeah అక్కడి నుంచి it happen.
Okay, that's how it happen.
Yes, then I left everything.
మీరు ఇన్నారు project
నేను యూఎస్లో I have a studio, అంతా setup, family, everything is there. So అక్కడి నుంచి ఏంటంటే ఇప్పుడు until then I was not sure, but after when I figured it out, sir కన్ఫర్మ్గా నువ్వే చేయాలని ఫిక్స్ అయినాక then I came early. నేను సార్తో మాట్లాడి ముందే వచ్చేసాడు. అక్కడి నుంచి ఇంకా ఆల్మోస్ట్ 1 year అయింది ఇండియాలో ఉండి నేను.
అండ్ it's
లక్కీ ఏంటంటే ఆయన ఫస్ట్ డేనే అందరూ కలిసిపోయారు, మాలో కలిసిపోయాడు అనమాట, కొత్త డైరెక్టర్ లాగా కాకుండా.
కాదండి, ఇంతమందితో జాయిన్ అయినా కూడా ఆయన అంత సైలెంట్గా ఎలా ఉంచగలిగారు ఇంతకి?
ఎందుకంటే ఆయనకి అవకాశం లేదు కదా, మేమే మాట్లాడుతున్నాం.
మేమే మాట్లాడుతుంటాం, ఆయన గ్యాప్ దొరకదు, అందుకని గ్యాప్ దొరికినప్పుడు మాట్లాడుతుంటారు.
Okay
చాలా రేర్ గా జరుగుతుంది, అందుకని ఆయన రేర్ గా మాట్లాడతారని మీకు చెప్పింది.
లేదు కదా సార్,
okay okay
So behind the story అన్నమాట.
కానీ గట్టిగానే మాట్లాడుతాం.
okay okay ఓకే, ఇదే ఇప్పుడు అడిగినప్పుడు మాత్రం బలంగా పాయింట్లు. సరే, ఏంటి ఆయన కథ తీసుకొస్తే అది కాకుండా గీతాంజలి ఇంత పెద్ద హిట్ సినిమాని ఆయన చేతికి అప్పచెప్పాలనే ధైర్యం ఎక్కడొచ్చింది? లేకపోతే
అంటే కొత్త వాళ్ళకి వాళ్ళకి ఎక్కువ తపన ఉంటుంది. ఫస్ట్ టైం డైరెక్టర్స్కి వాళ్ళు ప్రూవ్ చేసుకోవడం కోసం వాళ్ళు ఎక్కువ కష్టపడతారు. ఆల్రెడీ సెటిల్డ్ ఎస్టాబ్లిష్డ్ వాళ్ళకన్నా ఎక్కువ. అందుకని చూడండి, ఫస్ట్ ఫిల్మ్ డైరెక్టర్స్కి అన్ని సూపర్ హిట్స్ ఉంటాయి ఫస్ట్ ఫిల్మ్ డైరెక్టర్స్కి.
సూపర్ హిట్స్ ఉంటాయి,
ఆ తర్వాత మళ్ళీ ఆ మ్యాజిక్ రిపీట్ అవ్వదు. సో ఫస్ట్ ఆ మ్యాజిక్ ఏదో తీసేసుకుంటే ఆ తర్వాత వదిలేయచ్చు,
ఫస్ట్ వీలైనంత
మీ ఇష్టం,
తర్వాత మార్కెట్లో వదిలేయచ్చు.
లాగేస్తే తర్వాత మళ్ళీ పంపించారు.
పీల్చి పిప్పి చేశారనమాట. అయితే దీంతో ఆయనకున్న టాలెంట్ అంతా తీసేసుకొని.
ఆ తర్వాత మార్కెట్లో వదిలేస్తే రాసుకున్నవాడికి రాసుకున్నంత తీసుకున్నాడు,
ఏమో మేము మిగిలిన కొంచెం కొంచెం జ్యూస్ ఉంటే వాళ్ళు
అది వాళ్ళు వాడుకుంటారు.
అంజలి, చాలా మంది అంటే ఒక ఇంటెన్స్ ఫిల్మ్ కానీ లేకపోతే థ్రిల్లర్స్ కానీ లేకపోతే హారర్ సినిమాలు చేసేటప్పుడు కూడా యాక్టర్స్ అందరు ఏమంటుంటారంటే అసలు ఆ సినిమాతో ట్రావెల్ చేసి ఆ సెట్లో ఆ ఎమోషన్స్ త్రూ ఇలాంటి వాటిలో చూసి నైట్ కూడా మాకు అసలు నిద్ర పట్టదు, అదే థాట్స్ అదే భయం ఇలా ఉంటుంది, అది క్యారీ అవుతుంది. ఇప్పుడు కట్ అనగానే అయిపోదు కదా ట్రావెల్ త్రూ అవుట్, అందులోనూ హారర్ సినిమాలు అనగా ఆ గెటప్లు ఆ మేకప్లు ఇవన్నీ చూసి ఇంటికి వెళ్ళాక నైట్ ఎట్లుండేది? పీస్ఫుల్గా పడుకునే వాళ్ళ లేకపోతే ఎట్లా?
మేమే అందరికీ
ఏముంటది, నేనే కదా దయ్యాన్ని చూసేకి.
అది కదా వీళ్ళకి రావాలి
క్వశ్చనే రాంగ్ అంటున్నాను నేను, ఎందుకంటే నేనే దయ్యాన్ని.
కాదు
నన్ను చూసి ఆ తర్వాత ఎవరైనా ఇలా క్రాస్ అవుతున్నప్పుడు ఎవడన్నా నన్ను చూసి భయపడాలి, కానీ నేను ఇంకొకరు చూసి భయపడితే నాకు మర్యాద ఏముంది ఇంకా.
కాదు, పోనీ మిమ్మల్ని మీరు ఇట్లా అది కూడా కరెక్టేలే, భయపెట్టించాలిగా. నాకు అసలు ఇదో ఈ వెనక ఇవి చూస్తుంటేనే ఇంకోసారి
అందుకనే
భలే బాగున్నారు కదా.
చూడదనిపిస్తుంది.
నేను ఎన్నిసార్లు చూసానో తెలుసా మేడం.
మీకు అలవాటు అయిపోయిందండి, మీకు అలవాటు అయిపోయింది.
ఆహా, ఆవిడ దయ్యంగానే ఆవిడ
నేను ఆ ఫుల్ బ్లూ మేకప్ చేసిన తర్వాత నేను దాంతో ఒక సెల్ఫీ వీడియో తీసి స్లోమోలో షార్ట్ తీసి నేను యాక్చువల్లీ ఇప్పుడు పెడదామని వెయిట్ చేస్తున్నాను. నేను రిలీజ్ అయిన తర్వాత పెడదామని.
రిలీజ్ అవగానే పెట్టచ్చు.
పెట్టుంటే చూసేవాళ్ళంగా మేము.
చక్కగా సెక్సీగా అలా హెయిర్ ఫ్లిప్ చేసి నడుచుకుంటూ వచ్చి ఆ అన్నాను.
మాకెందుకండి దయ్యం దగ్గర అంత సెక్సీగా
నేను తీసుకున్నా నాకు సెల్ఫ్ నా పర్సనల్ కి, నేను ఎందుకు భయపడతాను చెప్పండి.
ఆవిడ ఆవిడ అదో టైప్ అనమాట.
అప్పుడప్పుడు నేనే చూసుకుని అబ్బా లాస్ట్ లో ఆ అరవడానికి ముందు వరకు భలే క్యూట్కున్నాను కదా అని అనుకుంటున్నాను.
ఆవిడ తయారు అంటే ఆ క్యారెక్టర్లోకి ఇన్వాల్వ్ అయిపోయిందండి భయంకరంగా. అందుకే ఆవిడ
ఇవాళ కాదు, ఆవిడ ఆ క్యారెక్టర్లోనే ఉంటుంది ఎప్పుడు.
బయట కూడా అదే అంటున్నారా?
రాక్షసి రాక్షసి అంటా ఉంటారు అందరూ.
తనకు భయపెట్టడం ఇష్టం.
ఇష్టం నాకు, ప్రాణం.
దేవుడా, ఆవిడ చెప్పేది నువ్వు ప్రాణం, ఇక్కడ కూడా క్యారెక్టర్లోకి వచ్చి ఇలా అంటున్నారు అంటే తను. సో మీరు చూసారంటే తర్వాత, అంటే ఇప్పుడు మొత్తం అయిపోయిన తర్వాత రిలీజ్కి దగ్గరలోనే ఉంది.
చూసాం చూసాం.
ఓకే, సో మీకు the best one, this the scariest shot అని మీకు చూసుకోగానే ఉలిక్కబడిన సందర్భం కానీ లేకపోతే అట్లా ఏదైనా ఉందా సినిమాలో?
అంటే ఉలిక్కి పడిన సమ్ షార్ట్ అంటే
చేసేటప్పుడు ఉండదు ఎవరికి.
చేసినప్పుడు కాదు, నో చూసాను అంటున్నారు కదా. సో
పైగా నేనే గొంతు చిరిగేలాగా డబ్బింగ్ కూడా చెప్పాను. సో ఆబ్వియస్లీ అది నన్ను స్కేర్ చేయదు, అది ప్రాబ్లం.
మనకు వచ్చేస్తుందని తెలుస్తూ ఉంటుంది డబ్బింగ్ చెప్పేటప్పుడు. కానీ మేము డబ్బింగ్ చెప్పేటప్పుడు మేము చూసేటప్పుడు చూడని షాట్ చూసి 2-3 షాట్లు తన అపీరెన్స్ చూసి షాక్ అయ్యాము.
నేను వాళ్ళు అడగాలి, ఎందుకంటే నేను గొంతు చించుకుని అరిచాను.
అది
శివ ఆ రోజు నీ బాబు ఎంత ఎంత గట్టిగా ఎలా అరుస్తున్నారండి బాబు మీరు అన్నారు.
ఓకే
జస్ట్ ఇక్కడ చిరిగిపోయింది నాకు ఆ రోజు. నేను నెక్స్ట్ 2 days నాకు అది నేను అసలు ఎవరితోటి మాట్లాడలేదు కూడా.
ఇలా అరవండి అని చెప్పడానికి గొంతు పోయింది.
ఓకే, మాకు
ఇలా అరవండి.
అలా ఫోన్లో అరుస్తున్నారు.
చెప్పడానికి మీకు
నేను అలా కంటిన్యూస్ గా 2 hours అరిచాను, క్లైమాక్స్ కోసం, స్టార్టింగ్ సీన్స్ కోసం, స్కేరీ అండ్ ఎక్కువ భయపడడానికి ఒక మీరు అడిగిన ఒక పాయింట్స్ ఉన్నాయి కదా, ఆ పాయింట్స్ లో డబ్బింగ్ చెప్తున్నప్పుడు నేను ఎంత గట్టిగా వచ్చానో నాకే తెలుసు. సో ఆబ్వియస్లీ ఈవెన్ నా గీతాంజలి లోగో ఫస్ట్ టైటిల్ లాంచ్ చేసినప్పుడు వెనకాల ఒక లాఫ్టర్ వస్తుంది, అది కంప్యూటర్ అనుకున్నారంట అందరూ,
అది ఆఫ్టర్
అవును, తనే
ఓకే, అది కూడా ఇప్పుడు నాకు అనిపిస్తుంది ఏం తెలుసండి, వాళ్ళు బయట కూడా ఆవిడ అదే అన్నారు చూడు, నిజంగానే అది అనిపిస్తుంది.
అది నాది. నాకు నన్ను ఎవరైనా ఇరిటేట్ చేసినప్పుడు
ప్లెజర్
డేరింగ్ అండ్ డాషింగ్, భయం అనేది తనకి లేదు, అసలు భయపడదు.
వస్తుంటా నేను ఏమన్నా అని.
ఏ అర్ధరాత్రి కాడైనా సరే ఒక్కతే నడవ వెళ్ళగల ఇదనమాట, అంత ధైర్యంగా ఉంది.
ఆ స్మైల్ డబ్బింగ్ లో,
భయానికి మీనింగ్ తెలియని బ్లడ్ నాది.
బ్లడ్ రన్ అది అంటారు ఆవిడ.
నేను రాసిన డైలాగ్ ఇది బాద్షాలో.
అదే అదే అవును మీదే.
డబ్బింగ్ చెప్తున్నప్పుడు ఆ స్మైల్లో నేను ఫేడ్ అవుట్ ఇవ్వండి మేడం అని అడిగాను. ఫేడ్ అవుట్
ఓకే,
ఫేడ్ అవుట్ అంటే
అది ఇంపార్టెంట్.
అంటే ఫేడ్ అవుట్ నేను అనుకుంటున్నా ఇప్పుడు, అంటే అలా అంటే చూసినప్పుడు బాగా అనిపించింది,
ఈవిడ ఏదో థియేటర్లో భయపెట్టించేలా ఉందండి ఖచ్చితంగా,
అవును
అదే చేద్దాము, అది యాడ్ చేసుకుంటూ చేసాము.
అవును
ఫేడ్ అవుట్ నిజంగా చేశారండి
అవును,
యాక్చువల్ గా ఆ లాఫ్టర్ వచ్చి కంప్యూటర్ లో మేము చేసామని చాలా
డబ్బింగ్ చెప్తున్నప్పుడు.
ఏదో చేశారు అనుకున్నారు.
మంది అనుకున్నారు. లేదు, యాక్చువల్ గా నేను నవ్వి పంపించాను వాళ్ళకి
అట్లా నవ్వి
మీ వెనక
ఇనిషియల్ గా.
అలా అలా వెళ్ళిపోయినట్టు నవ్వింది.
ఇది చూసిన తర్వాత, ఈ ఎక్స్ప్రెషన్స్ చూసిన తర్వాత ఈవిడే అందరు ఫిక్స్ అయిపోయారు.
మీ వెనకాల ఎవరు? మీ వెనకాల ఎవరు ఉంది?
అదేనండి బాబు, నేను ఆ ట్రైలర్ చూడడానికి అది పెట్టి చూసా.
ఇంకా బయటకు వస్తారు, జాగ్రత్త.
అదే అలాగే ఉంది. కానీ ఆవిడ ఏం లేదు, ప్రశాంతంగా ఇంటికి వెళ్ళి భయపెట్టించినప్పుడు ఏముంది, పడుకుంటారు. అది కాదు, చిన్నప్పటి నుంచి జనరల్లీ కూడా అందరూ ఈ దయ్యాల కథలు చెప్పడం, అది ఇది భయపెట్టించడం ఇలా జరుగుతూ ఉంటాయి అందరి లైఫ్లలో, ఏవో ఉంది ఉంది అని.
అవును అవును.
సో అప్పుడెప్పుడైనా భయపడడం అని ఏమైనా జరిగిందా? అప్పుడు కూడా ఏం లేదా?
నేను చిన్నప్పటి నుంచి నేనే భయపెడుతూ ఉంటా. తలపెనకాల నుంచి బాగా అరవడం, నడుచుకుంటూ వస్తుంటే కాళ్ళ లోపల చేతులు పెట్టి ఇలా ఇలా అనడం. సెట్స్ లో కూడా అదే చేస్తాను నేను. సెట్స్ లో అందరూ ఏదో బిజీగా ఉన్నప్పుడు తీసుకెళ్ళి ఆనియన్ బాంబ్స్ మధ్యలో వేస్తూ ఉంటాను.
ఇప్పుడు యాక్చువల్గా కథ చెప్పినప్పుడు జనరల్గా కథలో భయపెట్టిన విషయం తీసుకుంటారు, కానీ భయపడ్డోడు ఎక్స్ప్రెషన్ తీసుకుని అది ఎంజాయ్ చేసి భయపెడతా ఉంటుంది.
కరెక్ట్.
మొత్తం మీద మీకు కూడా గట్టిగా చుక్కలు చూపించి ఉంటుంది అదే కదండి.
బాబోయ్,
ఫస్ట్ లో చూపించింది, ఫస్ట్ పార్ట్ లో చూపించింది చుక్క 10 ఏళ్ళ నుంచి చూపిస్తుంది.
10 ఏళ్ళ నుంచి చూపిస్తుంది.
10 ఏళ్ళ చూపిస్తున్నా.
ఆయన real life
Still running successfully, still running
Still running
Still running second.
successfully.
successful.
Successfully. ఆయన పాపం రియల్ లైఫ్ లో డైరెక్టర్ ఈజీ అయి ఉంటారేమో కానీ ఇక్కడ ఈ గీతాంజలి తగిలికొని అవ్వడం మాత్రం ఆయనకి చాలా ఇదిగా ఉండి ఉంటుంది. శ్రీనివాస్ రెడ్డి గారు, మీ దగ్గర నుంచి కూడా అంటే మీకు జనరల్లీ డైలాగ్స్ ఉన్నా లేకపోయినా మీకు ఒక చిన్న ఎక్స్ప్రెషన్ చాలు నవ్వించడానికి.
ఏదో ఎత్తుక్కుంటా ఉంటాం మధ్యలో, లేకపోయినా.
కాదు కాదు, అసలు అక్కర్లేదంటున్నా నేను నిజంగా I'm big fan of him అసలు.
No, భలే ఇంప్రవైజ్ చేస్తాడు, అన్బిలీవబుల్.
Thank you.
భలే ఇంప్రవైజ్ చేస్తాడు. స్క్రిప్ట్లో ఉండవు చాలా, మీరు ఇందులో చూసి చాలా చోట్ల నవ్వే ఇవి ఉన్నాయి, చిన్న చిన్న ఉంటాయి బిట్స్, అవన్నీ తన ఓన్ ఇంప్రవైజేషన్స్.
యా
ఈవెన్ తనదొక్కడే చేసుకోడు. తను ఆ షాట్ లో తన ఆ షాట్ లో లేనప్పుడు ఇంకొకరికి you know ideas ఇవ్వడం వేరు.
ఎగ్జాక్ట్లీ.
తన ఆ షాట్ లో ఉన్నప్పుడు కూడా ఇంకొక యాక్టర్ కి ఐడియాస్ ఇస్తూ ఉంటాడు. సత్యకి బోల్ బోల్ సార్లు చెప్తూ ఉంటాడు, అది చేస్తున్నప్పుడు ఇలా లుంగి ఎత్తినట్టు సూపర్ గా ఉంటుంది అని, కళ్ళు తిప్పి పెట్టుకోరా
ఓకే
సత్యాన్ని భలే, సత్యాన్ని మాత్రం
బాగుంటుంది అని.
అవును, అబ్బో హైలైట్,
సూపర్.
అంజలి, మీకు ఒక క్వశ్చన్. ఇప్పుడు గీతాంజలి
ఇప్పటి వరకు నేను మాట్లాడింది చూసి ఇన్స్పైర్ అయ్యారు కదా ఈ క్వశ్చన్, ఎందుకంటే మీ కళ్ళు నా కళ్ళు చెప్పినాయి.
లేదు లేదు, అందుకు ఇన్స్పైర్ అవ్వలే. అంటే గీతాంజలి పెద్ద హిట్ అది మనకి తెలుసు. మీకు గీతాంజలి బాగా నచ్చిందా, గీతాంజలి మళ్ళీ వచ్చింది బాగా నచ్చిందా?
గీతాంజలి బాగా నచ్చింది, అదే గీతాంజలి మళ్ళీ వచ్చింది. Wow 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 wow, బాగా చెప్పాను కదా,
okay అండి, convincing convincing convincing, well said, very well said.
super super super. తనకి ఆకలేస్తుంది, అర్థమైంది.
గీతాంజలి వచ్చింది, అదే గీతాంజలి మళ్ళీ వచ్చింది.
అదిరిపోయింది కదా.
తమ్నేల్ అదిరింది.
వచ్చింది వచ్చింది, very well said actually.
వాడుకోండి వాడుకోండి. Thank you.
Okay, so sir మీరేం చెప్తారు? మీకు అంటే ఇంప్రవైజేషన్స్ డెఫినెట్లీ అది ఉంటుంది ఎప్పటికప్పుడు.
ఏం చెప్తావు చెప్పండి, ఏమన్నా చెప్తావు, ఏం చెప్తామండి,
ఏం చెప్తానంటే ఉంటుంది
ఏం చెప్తామంటే ఏం చెప్తామంటే ఏం చెప్పమంటారు, అంత పెద్ద ఇట్టే
కాదు సార్, అది అంత పెద్ద ఇప్పుడు మా ఎక్స్పెక్టేషన్స్ మాకున్నాయి జనరలీ. ఇప్పుడంటే సీక్వెల్ వన్ ఆఫ్టర్ వన్ తర్వాత పార్ట్ 2 అనేది వస్తూ మనకి అది చూపిస్తూనే వస్తున్నారు.
కాదు. నేను అది ఒకటే చెప్పదలుచుకున్నా, నేను నిన్న కూడా చెప్పాను, దానికి ఎక్స్టెన్షన్ ఏంటంటే ఒక హిట్, ఈ సినిమా హిట్ అయితే ప్రతి సినిమా ఇప్పుడు 25 ఇయర్స్ నుంచి కంటిన్యూ అవుతున్నానంటే సరే, ఏదన్నా ఒక సినిమా హిట్ అయితే మనం 10 మంది కొత్త యాక్టర్లు అవ్వచ్చు, కొత్త డైరెక్టర్స్ అవ్వచ్చు, మ్యూజిక్ డైరెక్టర్స్ అవ్వచ్చు, ప్రైవేట్ లాంటి వాళ్ళని ఎంతోమంది పరిచయం చేయడానికి పవర్ వస్తుంది. Hit gives us power.
Yes.
ఆ పవర్ is not at money. ఆ సక్సెస్కు ఉండే పవర్ వేరు. అంటే మనం చెప్తే 10 మంది మాట వింటారు, 10 మంది ప్రొడ్యూసర్లు వస్తారు, 10 మంది కొత్త వాళ్ళని పరిచయం చేయొచ్చు. ఓ శివ నిర్మాణం అవ్వచ్చు, గోపిచంద్ మలినేని అవ్వచ్చు, బాబీ అవ్వచ్చు, హరీష్ శంకర్ అవ్వచ్చు. ఇటువంటి వాళ్ళందరినీ అంటే వాళ్ళ గ్రేట్ టాలెంట్ చూడండి వాళ్ళ. సో నేను రాసే కథల వల్ల అవ్వచ్చు, తీసిన సినిమాల వల్ల అవ్వచ్చు. So it gives us power. నేను ఆ సక్సెస్ని నేను ఎందుకు కోరుకుంటానంటే, నేను ఫర్ ఎవర్ కాదు, ఓకే, బట్ ఆ తర్వాత జనరేషన్, ఆ next generation I will be able to create new film makers. వాళ్ళే మళ్ళీ ఇప్పుడు నేను ఇప్పుడు ఒక 50 ఫిలిమ్స్ తీసాను, మ్యాక్సిమం చేస్తే ఇంకో 5-10 films I'm done. But అక్కడి నుంచి ఆ తర్వాత 50 ఫిలిమ్స్ చేస్తాడు.
And they will remember for a lifetime sir.
Shiva Nirvana Oh 25-50 films చేయొచ్చు, Bobby will definitely do. So ఆ సక్సెస్ ఇచ్చే పవర్ని నేను మిస్యూజ్ చేయను. I will use it properly for the industry. Industry కోసం ఇలాంటి స్ట్రగులర్స్ చాలామంది ఉన్నారు. శివ నిర్వాణ లాంటి వాళ్ళు. మావాడు స్ట్రగులర్ కాదు, షూస్ చూడండి అర్థం అవుతుంది.
షూస్ అండ్ వాచ్
షూస్ కొంచెం షూస్ మీద ఫోకస్
Costliest.
కొంచెం ఫోకస్.
అది. సో కాబట్టి సో సో స్ట్రగులర్స్ ఎంతో, అంటే స్ట్రగులర్ డజన్ మీన్ డబ్బు ఉండి డబ్బులే కాదు, Passion ఉండి కూడా ఆ స్ట్రగుల్, తన పడే స్ట్రగుల్ నేను చూసా.
Okay. Passion.
ఆయనకి అమెరికాలో 3 స్టూడియోలు వదిలేసి వచ్చాడు.
మనసు ఇక్కడ, మనిషి అక్కడ, మనసు ఇక్కడే ఉండేది. అక్కడ వెళ్ళి కోట్లు సంపాదిస్తున్నా, డబ్బులు సంపాదిస్తున్నా, సొంత బంగ్లాలు కొంటున్నా, వచ్చి అక్కడ కదా నేను ఉండాల్సింది అన్నది
ఇది ఇంకా పెయిన్ఫుల్, ఇది ఇంకా పెయిన్ఫుల్, ఇది యాక్చువల్
That's my place. ఇది యా
మోర్
పెయిన్ఫుల్
యా
ఏ షూ సైజ్ చిన్నదా నొప్పుతుందా?
కాదండి. అది కాదు.
ఇది ఇంకా పెయిన్ఫుల్.
అంటే
ప్యాషన్ని
హారర్ కామెడీకి పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ అండి తను.
ఆవిడ రెడీగా ఉంటారు. నా అంటే టక్కన వేసేస్తారు.
అదే అదే అర్థమైంది. కష్టపడి మీరు రాయాల్సిన పని లేదనుకుంటా కదండి సార్ అమ్మాయికి.
I think నేను ఒక రైటర్ అయిపోవచ్చు అనుకుంటున్నాను, మీ టీమ్స్ లో జాయిన్ అవుతాను నేను.
గ్యారంటీ పరిచయం చేస్తాను నేనే, నిన్ను కూడా.
చూసారా, అది న్యూ టాలెంట్ ని పరిచయం చేయడం.
న్యూ టాలెంట్, ఇలాంటి
పరిచయం చేయండి సార్
వంటలు బాగుంటుంది,
టాలెంట్ని
సక్సెస్ అవ్వాల్సిన
వంటలు కూడా.
చాలా బాగుంటుంది. కొన్ని స్పెషల్ ఉన్నాయి అంజలి వంటలు.
ఓకే,
అంజలి వంటలు స్పెషల్.
అంజలి వంటలు
ఇంకా స్టార్ట్ చేసేయండి యూట్యూబ్ ఛానల్ ఇది ఇప్పుడు.
అంత టైం ఉంటే బాగానే ఉంటుంది.
ఏదో బండి పెడదాం. ఇంకా ఆవిడెవరు ఫేమస్ అయింది, ఎవరు ఆవిడ?
అక్కడ తమిళ్లో మంచి సినిమాలు
ఆవిడెవరు?
ఆంటీ ఏదో ఆంటీ ఏదో గమ్
బండి ఏ ఆంటీ?
కాదండి. ఒక రోజు నా వంట తీసుకొచ్చారా సెట్కి?
కుమారి ఆంటీ,
కుమారి ఆంటీ లాగా మేము కూడా బండి పెట్టుకుంటాం.
అంజలి ఆంటీ, గీతాంజలి,
గీతాంజలి,
గీతాంజలి బండి
గీతాంజలి బండి సూపర్ ఐడియా.
గీతాంజలి బండి, గీతాంజలి బండి.
అదిరిపోయింది,
అదిరిపోయింది.
కాదు, సెట్ లో ఏ రోజైనా వండి తీసుకొచ్చారా మీకు? చెప్తున్నారు వంటలు బాగా బాగా చేస్తారని.
ఇప్పుడు ఈవిడ ఉదయం వచ్చి సాయంత్రం దాకా అందరు ఫస్ట్ వచ్చి లాస్ట్ దాకా వర్క్ చేసేది ఈవిడే.
నేనే ఫస్ట్ షాట్ కి నేనే వస్తాను.
అదే నైట్ డ్యూటీ దయ్యం గెటప్ కూడా.
కోన గారు కాల్ చేస్తారు, ఎక్కడున్నా బయలుదేరిపోయావా అని. లేదు నేను రీచ్ అవుతున్నాను ఇప్పుడు అంటాడు. వచ్చావు ఆల్రెడీ అంటారు. ఆ షాక్ నా దగ్గర మాత్రమే ఆయన వాడటం చూసాను నేను. మిగిలిన నేనైతే కరెక్ట్ గా నిజం చెప్తాను.
కరెక్టే.
నేను వచ్చి ఏంటి వస్తావా అంటే వచ్చాను కరెక్ట్ 5 minutes లో లొకేషన్ అంటే ఎక్కడ మలక్పేట. పొద్దున్నే టాన్ 8ంటికి వెళ్ళిపోతాను నేను. ఏ సెట్ అయినా సరే నాకు 8ంటికి వెళ్ళిపోతే టెన్షన్ వచ్చేస్తుంది. 5 నిమిషాలు అటు ఇటు వెళ్ళినా కూడా నాకు అదేంటో.
ఒకరు మేము తొందరగా వెళ్తే టెన్షన్ వస్తుంది, అనవసరంగా వచ్చాను.
సో నాకు అది రోజు రోజు షాక్ ఇచ్చేదాన్ని నేను. ఏంటి వచ్చావు ఆల్రెడీ, ఇదిగో నేను పక్కనే ఉన్నాను వస్తున్నానని.
ఓకే,
అందులో ఒక పూటే ఏదన్నా ఆ టైంలో కుదిరితే వండితే తింటాం తప్పితే రెగ్యులర్గా అంటే కష్టం.
కుదరలేదు.
అందుకే ఆ వండిన 3-4 ఐటమ్స్ తిన్నాం, అవి మాత్రం ఎరగదీస్తుంది బాగా.
వడ్డిస్తుంది బాగా దోశలు.
అందరూ ఉన్నారండి దోశలకి ఈజీ.
అప్పుడు చిన్న ఫన్ ఇన్సిడెంట్ జరుగుతుంది, అందుకే గుర్తొచ్చి నవ్వుతున్నాను
కాదు దోశలు
అని కొట్టేసింది.
అక్కడ కూడా అంజలి ఒకసారి, గీతాంజలి లోపలికి ఒకసారి వచ్చే వెళ్ళి ఉంటుందేమో. శివ గారు, అంటే మీకు కూడా ఇది right opportunity, great opportunity definitely కదండి. అంటే మీరు ఇందాక అన్నట్లు ఆ ప్యాషన్ ఉంది అక్కడ, అంత ఉండి వదులుకొని రావడం, దీనికోసం ఇక్కడ this is my place అనేది ఒక ఫీలింగ్.
ఇప్పుడు అసలు పెయిన్ స్టార్ట్ అయింది అన్నాడు కదా, వైఫ్ జాబ్ అక్కడ, ఇప్పుడు ఆపర్చునిటీస్ ఇక్కడ.
అది
ఇద్దరు నాకు తెలిసి వీడియో కాల్లో మాట్లాడు.
అది కరెక్ట్.
Okay Okay.
exact.
So sir, ఇప్పుడు అంజలి గారు, మీకు ఇంతమంది కమెడియన్స్ దీంట్లో ఉన్నారు, మీకు మీ ఫేవరెట్ ఎవరు?
చాలా టఫ్ ఇది అసలు.
10 ఏళ్ళల్లో
ఈ 10 ఏళ్ళు ఏ వేలు పెట్టి చించుకుంటే మీకు
కాదు, ఈ సినిమాలో అంటున్నావు కదా, ఈ సినిమాలో
ఈ సినిమాలో కాదు, ఈ సినిమాలో ఉన్న సెట్ లోనేనండి, వీళ్ళలోనే. ఎంతమంది ఉన్నారు? 10 మంది దాకా ఉన్నారు అక్కడ ఆల్మోస్ట్,
చాలా మంది
ఇంకా ఉన్నా మీరు 10 మంది వేస్తున్నారు.
ఇంకా ఉన్నారు.
మీరు అడిగిన క్వశ్చన్ కి నేను ఒక 20 మందిని అలా షార్ట్ లిస్ట్ చేసుకుంటూ రావాలి.
వాళ్ళలో మీ ఫేవరెట్ ఎవరు అంటే ఇట్లా క్విక్ గా మీరు ఇందాక అన్నారు కదా, ఆయన ఇన్స్టెంట్ గా చేంజెస్ అన్ని జరుగుతాయి.
లేదు లేదు, నాకు చాలా ఫేవరెట్స్ ఉన్నారు.
ఓకే
నాకు సునీల్ గారు ఈ మూవీలో కొత్తగా వచ్చారు, ఆయన ట్రాక్ అదిరిపోద్ది అదిరిపోద్ది.
ఓకే,
అండ్ సత్య ట్రాక్ ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది అండ్ చాలా చోట్ల పండింది. అండ్ ఈవెన్ ట్రైలర్ లో మా ఇద్దరిది దయ్యాలు ఉన్నాయంటే నమ్మవేంటి కృష్ణ, అది చిన్న షార్ట్. నాకు ఇప్పటి వరకు మాట్లాడిన వాళ్ళందరూ,
నేను ఎంతమంది కాల్ చేశారు?
అవును అవును.
ఇప్పటి వరకు మాట్లాడిన వాళ్ళందరూ పర్టికులర్ గా ఆ షార్ట్ గురించి మాట్లాడారు. ఈవెన్ నాకు తెలిసిన ఇద్దరు ముగ్గురు డైరెక్టర్స్, నాకు ఇప్పుడు వర్క్ చేస్తున్న డైరెక్టర్స్ ఇన్స్టా పోస్ట్ లోనే దెయ్యాలు ఉన్నాయంటే నమ్మవేంటి కృష్ణ అనే రాశారు. సో బాగున్నాయి అవి, చాలా క్యాచీగా ఉన్నాయి. అండ్ శ్రీను టెన్షన్, తను పడే టెన్షన్ అది చాలా ఫన్నీగా ఉంటుంది.
ఆయనకి ఏంటంటే మామూలుగా పెడుతున్నారా మీరు అసలు టెన్షన్? మొదటి నుంచి తిరుగుతుంది ఆయన పాపం, ఆయన ఏదో అవుదామని వస్తే మీరు తగులుకొని.
సో అందరిది బాగుంటుంది, రాజేష్ది బాగుంటుంది. అండ్ రాజేష్ అండ్ శంకర్ది ఆత్రేయ అండ్ ఆరుద్ర ఆ కాంబినేషన్ ఇంకా మళ్ళీ ఫస్ట్ పార్ట్ నుంచి అలాగే కంటిన్యూ అవుతుంది,
ట్రాక్ బాగుంటుంది.
అవును.
అది కూడా చాలా బాగుంటుంది. అందరు మాక్సిమం అలీ గారి పాట ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది, సూపర్ గా ఉంటుంది.
అండ్ రిలీజ్ అయిన మీది సాంగ్ కూడా ఒకటి, ఆ కష్టాలు నిజంగా
కృష్ణానగర్లో
సాపాడ్.
అది రెప్లికా మొత్తం కంప్లీట్ గా రియల్ లైఫ్ లో ఎంత స్ట్రగుల్స్ ఉంటాయి ఏంటి అనేది నిజంగా అసలు చాలా బాగుంది. చాలా రెస్పాన్స్ కూడా కదండి అసలు.
అక్కడి నుంచి స్టార్ట్ అయిన వాళ్ళు అందరూ, స్టార్ట్ అయిన వాళ్ళందరూ అక్కడ.
ఎవ్రీ లిరిక్ can relate, అందరూ కూడా ఇక్కడ ఉండి స్ట్రగుల్ ఉండే వాళ్ళందరికీ. సరే, ఇంకా if somebody wants to watch definitely sequence అది నెక్స్ట్ వస్తుంది. సో ఎట్లా పక్కా ఎట్లా ఎంటర్టైన్ చేయబోతుంది, why should they come and watch అని అంటే గీతాంజలి గురించి ఒక్కొక్క మాట ఏం చెప్తారు? గీతాంజలి మళ్ళీ వచ్చింది దాని గురించి మీ దగ్గర నుంచి.
ఎటువంటి టెన్షన్ ఎట్లా ఇది అంత బాగుంటుందా ఇంత బాగుంటుందా అలాంటిది ఏదో హ్యాపీగా ఏప్రిల్ 11th మీరు వెళ్తే మీరు గ్యారంటీగా ఎంజాయ్ చేస్తారు. ఎందుకంటే మీకు తెలుసు ఆల్రెడీ గీతాంజలిలో వచ్చిన ఫన్ ఏదైతే ఉందో అదంతా డ్రైవ్.
బయట ఎండలు ఎక్కువ, మన గీతాంజలిలో కామెడీ ఎక్కువ,
హ్యాపీగా ఏసీలో కూర్చొని కదా బాగుంది
బాగుంది
సార్ ఎవరు తగ్గట్లేదు సార్ అసలు, ఇందాక తను ఇచ్చింది ఇప్పుడు మీరు ఇచ్చారు.
అంతే. ఏప్రిల్ 11th మర్చిపోకుండా థియేటర్లో చూడండి.
అంతే కదా.
బాగుంది, సూపర్ గా ఉంది. ఆయన మాట మా మాట.
అది బాగుంది. బయట ఎండలు ఎక్కువ,
ఎండల నుంచి తప్పి గీతాంజలిలో కామెడీ ఎక్కువ,
గీతాంజలిలో కామెడీ ఎక్కువ.
గీతాంజలిలో కామెడీ ఎక్కువ.
కామెడీ ఎక్కువ
గుడ్ గుడ్.
మీరు
సో మీరు ఆయన మాట మీ మాట.
నేను ఆయన్ని నేను ఫాలో అవుతున్నాను.
అంతే.
ఓకే
ఏమో
మీరు శివ నా వెనకాల ఫాలో అవుతారా?
శివగారు మేము కూడా ఫాలో అవుతున్నాం అనుకోండి. శివగారు చెప్పండి, మీరు చెప్పండి సార్.
మీరు నా వెనకాల వచ్చాను శివ.
మనం మొదటి సినిమా సార్ ఇప్పుడు మనం చెప్పుకుందాం.
అంటే definite Geethanjali it's brand itself, so that should bring the people to the theatres.
Yes yes
బయట వేడికి చెమటలు పడతాయి, గీతాంజలిలో భయానికి చెమటలు పడతాయి, భయంతో చెమటలు పడతాయి.
భయానికి
రాసేసావా?
రాసుకో రాసుకో.
రాసి పెట్టు.
సార్, ఈ లెక్కనైతే చాలా ఫాస్ట్గా అయిపోతుంది అనుకుంటా కదండి సార్ మీ వర్క్,
చాలా బాగుంది.
ఎక్కువ టైం పట్టదు అనుకుంటా కదండి సార్?
అదే ఆయన దగ్గర కథ అవటమే కథ అయిందంటే ఎమ్మటే ఫినిష్ రెడీ అయిపోద్ది.
అంతే, అది అలా కూర్చుంటే ఆయన కాఫీ తాగుతూ ఒకటి ఏం సార్?
సినిమా కూడా ఫాస్ట్గా చేస్తాం, చాలా ఫాస్ట్గా చేస్తాం. సినిమా కూడా చాలా ఫాస్ట్గా చేస్తాం.
ఓకే అవునండి.
సినిమా కూడా చాలా
అవును,
ఓకే ఇంకా
నవ్వుతూ సరదాగా ఎంజాయ్ చేస్తూ
చాలా క్విక్ గా అయిపోయింది షూట్. లైక్ ఇలా
ఓకే
అనిపించింది. అన్ని రోజులు వర్క్ చేసామన్న feel
October
October first week start చేసాం, Jan second week mid లో క్లోజ్ చేసాం.
to Jan mid.
అదే with the right people it will be easy అని అంటూ ఉంటారు కదా, అట్లానే నేను పట్టుకొని.
ఇంతమంది యాక్టర్స్ ని పట్టుకొని
అది.
ఓకే
ఏ ఫ్రేమ్ చూసినా అందరూ ఉంటారు మోస్ట్లీ.
గడగడ గుడుంబా శంకర్ అంటారు థియేటర్స్కి వెళ్ళిన తర్వాత కదండి. Okay, thank you very much.
Thank you.
Waiting అందరం కూడా. సో మంచి సూపర్ డూపర్ హిట్ అవ్వాలి, అవుతుంది అని కూడా కోరుకుంటున్నాం. Thank you very much.
Thank you. Thank you.
Thank you.